సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఫేషియల్ రికగ్నైజేషన్ కెమెరాలను రైల్వే శాఖ ఏర్పాటు చేయనుంది. దేశంలో పైలట్ ప్రాజెక్ట్ కింద 7 రైల్వే స్టేషన్లను రైల్వే శాఖ ఎంపిక చేసింది. హౌరా, సిల్దా, ఢిల్లీ, ముంబై, ధన్పూర్, చెన్నైలతో పాటు సికింద్రాబాద్లలో AI కెమెరాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. డీటెయిల్స్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ చందు, అయితే నగరంలోనే కాకుండా దేశవ్యాప్తంగా 7 రైల్వే స్టేషన్లో నూతన అంగులతో మొత్తం టోటల్ గా నూతన టెక్నాలజీ ఏదైతే AI technology ఉందో AI technology authority లాంటి సీసీ క్యామ్లను కూడా ఏర్పాటు చేయబోతుంది ప్రభుత్వం. దానికి అన్ని విధాలుగా సంసిద్ధం అవుతున్న తరుణం లోపల మన తెలంగాణ ప్రాంతం లోపల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎంపిక కావడం జరిగింది. అయితే ఈ యొక్క సీసీ కెమెరాల స్పెషాలిటీ ఫేస్ రికగ్నిషన్ చేస్తుంది. అంటే ఎవరైనా అగంతకులు కానీ ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ ఫేస్ కుని టోటల్ గా కరెక్ట్ గా రికగ్నిషన్ చేసి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు అది ఒక క్లూ గా పోలీసులకు చాలా సాయంగా కూడా ఉంటుంది అన్న దాంతోనే ఉద్దేశంతో పెట్టారు. ఇది భారతదేశంలో మొత్తం టోటల్ గా 7 రైల్వే స్టేషన్లలో ప్రారంభం చేశారు. అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఢిల్లీ, ముంబై, చెన్నై ఇట్లా ప్రధాన నగరాల గుండా అయితే అని చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా సికింద్రాబాద్ లో కూడా ఈ యొక్క సిస్టమ్ ని కొత్తగా తయారు చేస్తున్నారు కాబట్టి దీంతో ఇది ఒకవేళ సక్సెస్ కింద అయితే మొత్తం రైల్వే స్టేషన్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా AI కెమెరాలను ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. Chandu.
Right Praveen, thank you for the update.